అందరికీ నమస్కారం. Welcome to news local. Telugu Desam party నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీకి సేవలందించిన సీనియర్ నాయకులను మండపేట TDP కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ ఈ సందర్భంగా సీనియర్లను గౌరవించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, వారి అనుభవాలు పార్టీకి ఆదర్శంగా నిలుస్తాయని అన్నారు. అనంతరం పార్టీకి అన్ని వేళలా వెన్నంటి ఉన్న సీనియర్ నాయకులు వారి అభిప్రాయాలను కార్యకర్తలతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ చుండు శ్రీవరప్రకాష్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, ఎర్రగత్తపు బాబ్జీ, ఉత్సవ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మరి మనం నివాళులు అర్పించుకున్నాం. అదేవిధంగా ఈ రోజున ఇప్పుడు మనం ఎవరైతే ఎనభై మూడు నుంచి మన పార్టీలో ఉన్నారో గ్రామానికి ఒక పేరు చొప్పున ఇమ్మని చెప్పి అడిగాం. కంటిన్యూగా పార్టీలో ఉండి యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఏదో మనకి ఒక పది గ్రామాలు ఎన్నో ఇచ్చారు, మరి మిగిలిన ఇవ్వలేదు. అంచేత వాళ్ళని మనం ఇక్కడ పిలుచుకుని వాళ్ళని మనం గౌరవించుకోవడం అంటే అందరూ కూడా మన దాన్ని బట్టి మనం మరింత స్ఫూర్తి పొందాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని పార్టీ ఆదేశాల మేరకి మనం చేపట్టడం జరిగింది.
ఈరోజు ప్రతి మనిషికి కూడా ఒక జీవితంలో ఒక మధురఘట్టం అనేటువంటి ఉంటుంది. మన పార్టీకి సంబంధించినంత వరకు కార్య ప్రతి కార్యకర్తకి కూడా ఈరోజు మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో ఆ రోజు అనేటువంటిది ఒక ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు అవిభక్త ఆంధ్రప్రదేశ్లో ఒక మహామనిషి మనం ఈ ప్రజలకు ఏదో ఒక రకమైనటువంటి సేవ చేద్దామనే ఒక సదుద్దేశంతో మార్చి ఇరవై తొమ్మిది ఎనభై రెండులో ఒక వేదిక, అదే అంటే.